శివరాంనగర్‌లో ప్రమాదకరంగా ఉన్న ట్రాన్స్ఫార్మర్, కాలనీవాసుల ఆందోళన. వికారాబాద్ పట్టణంలోని శివరాంనగర్ కాలనీలో ప్రధాన రోడ్డుకి అంచున ఉన్న ట్రాన్స్ఫార్మర్ ప్రాణాపాయంగా మారింది. ట్రాన్స్ఫార్మర్ చుట్టూ ఎలాంటి రక్షణ కంచె లేకపోవడంతో స్థానికులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యేకంగా దానికి ఆనుకుని ఉన్న బాలుర వసతి గృహంలో చిన్న పిల్లలు తరచూ అక్కడి పరిసరాల్లో ఆడుకుంటూ ఉండడంతో ప్రమాదం సంభవించే అవకాశం ఉందని కాలనీవాసులు తెలిపారు. విద్యుత్ శాఖ అధికారులు వెంటనే స్పందించి ట్రాన్స్ఫార్మర్ చుట్టూ కంచె ఏర్పాటు చేసి రక్షణ చర్యలు చేపట్టాలని వారు కోరుతున్నారు. ప్రమాదం జరగకముందే చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.